హాయ్, నేను మీ vishwamoneybalaji master. మిత్రులారా, నేను Hyderabad Dilsukhnagarలో ఆఫీస్ పెట్టాను. ఈ ఆఫీస్ అడ్రస్సు సాయిబాబా టెంపుల్ బజార్, గుడి పేరు
శ్రీ సీతారామ.
శ్రీ సీతారామ స్వామి దేవాలయము. లొకేషన్ పంపిస్తాను. సాయిబాబా టెంపుల్ బజార్, శ్రీ సీతారామ స్వామి దేవాలయం పక్కన గోశాల ఉంది. ఇక్కడ నేను ఆఫీస్ పెట్టి ఉన్నాను. రేపు చాలా అద్భుతమైన రోజు మిత్రమా. రేపు ఆదివారంతో కూడిన అమావాస్య వచ్చింది కనుక గురుగారు మిమ్మల్ని కలవాలంటే ఎక్కడ, మా మైండ్కి చిక్కుముళ్ళు అంటున్నారు, 10 రకాల జాయింట్లు అంటున్నారు. కనుక మేము ఆ నెగిటివ్ని, ఆ చిక్కుముళ్ళుని మేము రిమూవ్ చేసుకుంటాం అని చెప్పేసి అంటుంటే దానికి ఓ పవిత్రమైన రోజు కావాలి, మంచి రోజు అని చెప్పేసి అమావాస్య కానీ పౌర్ణమి కానీ చెప్పాను. కనుక రేపు ఆదివారంతో కూడిన అమావాస్య కనుక ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, హైదరాబాదు లోకల్ అంటే దగ్గర అందుబాటులో ఉన్నవారు రేపు నాకు ఈ ఆఫీస్కి వచ్చి, నా దగ్గరకు వచ్చి మీకు ఎలాంటి సమస్య ఉన్నా, ఏదున్నా, ఎలాంటి పరిష్కారం ఉన్నా, ఏ సమస్య ఉన్నా నేను అద్భుతంగా పరిష్కారం ఇస్తాను మిత్రులారా. కనుక నేను రేపు ఎల్లుండి ఇక్కడే ఉంటాను. కనుక మీరు వచ్చి ఒకసారి వచ్చి డైరెక్ట్గా నన్ను కలవచ్చు, నాతో మాట్లాడచ్చు. మీకు ఏ సమస్య ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా రేపు నేను క్లియర్ చేస్తాను. కనుక డైరెక్ట్ నేను నా చేతులతో మీకున్న మొత్తం చిక్కుముళ్ళు ఏదైతే అనుకుంటున్నారో మీ మైండ్కి పేర్చకపోయినా పుట్టిన దగ్గర నుంచి 44,44,444 నెగిటివ్స్ విని ఉన్నారు. మీరు ఎన్నెన్నో క్లాస్కు వెళ్ళి ఉన్నారు, ఎంతోమంది గురువుల దగ్గర, మాస్టర్ల దగ్గర క్లాస్కి వెళ్ళి ఉన్నాం. అయినా కానీ మాకు ఇన్కమ్ సోర్స్ రావట్లేదు గురుగారు, మేము చెప్పిన పనులు కావట్లేదు అని చెప్పేసి అనుకున్న వాళ్ళు రేపు ఆదివారంతో కూడిన అమావాస్య వచ్చింది కనుక రేపు చాలా చాలా పవిత్రమైన రోజు మిత్రమా. మీ జీవితంలో అద్భుతమైన రోజు. రేపటితో మీ జీవితం మారిపోతుంది, ఒక కొత్త వెలుగును చూస్తారు. కనుక ఎక్కడ భయపడకుండా రేపు మీరు ఇక్కడికి నా దగ్గరికి వచ్చి నన్ను కలవాలన్నా, మాట్లాడాలన్నా, మీకు ఏ సమస్య ఉన్నా, ఎలాంటి సమస్య ఉన్నా, పెళ్లి సమస్య కావచ్చు, జాబు రావట్లేదని జాబు సమస్య కావచ్చు, లేకపోతే ఇంట్లో భర్త భార్య మధ్యలో ఉన్న సంబంధ బాంధవ్యాలు కావచ్చు, ఉద్యోగాలు, వ్యాపారము, మీ బిజినెస్ గురించి నెగిటివ్, బ్లాక్ మ్యాజిక్ అని అనుకుంటున్నారు. అలాంటి అని ఏ నెగిటివ్స్ ఉన్నా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, వందల కిలోమీటర్ తరుముతాను మిత్రమా. ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మనం ఆ విశ్వంతో, ప్రకృతితో, నేచర్తో అహం బ్రహ్మాస్మి తత్వమసి అంటూ 25 సంవత్సరాలు కఠోర దీక్ష శివధ్యానం చేసి ఈ law of attraction అని చెప్పి ఇవాళ ఒక్క రోజులోనే నేను ఈ విశ్వంతో కనెక్ట్ చేస్తున్నాను. మీరు కూడా లైవ్లో చూస్తున్నారు, నా వీడియోస్ అన్నీ ఫాలో అవుతున్నారు. మీకు చాలా చాలా కృతజ్ఞతలు. కానీ ముందు ఈ సబ్జెక్ట్లోకి వచ్చిన తర్వాత మీరు మళ్ళీ వెనక్కి పోవటానికి లేదండి. ఎందుకంటే మీరు సరిగా పని చేయలేరు, నిద్ర పట్టదు, టెన్షన్గా ఉంటుంది. ఇంతకుముందు అనుభవించిన జీవితాన్ని సరిగ్గా అనుభవించలేరు మిత్రమా. కనుక ఇది చాలా చాలా మంచిది. ఇందులోకి రాటాలే కానీ పద్మవ్యూహంలో ఎట్లయితే ఇరుక్కుంటారో పద్మవ్యూహంలో అలానే ఈ law of attraction అనేది చాలా చాలా మంచిది. రావటమే కానీ పోవటం కుదరదు. ఎందుకంటే ఎట్లాగో వచ్చేసావు, తెలుసో తెలియకో వచ్చేసారు. కానీ దీని గురించి పూర్తిగా తెలుసుకుంటే, నేను అంటాను, పూర్తిగా తెలుసుకుంటే అద్భుతాలు చేయొచ్చు. నాతో పాటు నేను చాలా చాలా గొప్ప కార్యము, లోక కళ్యాణం, విశ్వ కళ్యాణం, సమాజ సేవ చేయడానికి సర్వం సిద్ధంగా ఉన్నాను. గురువుగారు మాకు జాబ్ లేదు, మాకేం తెలియదు, మాకు ఒక దారి చూపించు అని అన్నవాళ్ళు నాతో పాటు శిష్యులుగా ఇక్కడ నేను 100 ఎకరాల్లో అద్భుతమైన అన్నపూర్ణేశ్వరి అన్నదాన సత్రము, గోశాల, వృద్ధాసత్రము అన్నీ ఏర్పాటు చేయడానికి పిరమిడ్, మహేశ్వర మహాధ్యాన చక్రం పిరమిడ్, పార్వతి పిరమిడ్ అన్నీ నిర్మించబోతున్నాను. కనుక నాతో పాటు మీరు కూడా గమ్యం చేయాలనుకున్నా, మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోవాలన్నా దానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను మిత్రమా. నేను ఏదైతే చెబుతానో అదే చేస్తున్నాను. కానీ కొంతమంది వింటున్నారు, వింటున్నారు కానీ పట్టించుకోవట్లేదు. మేము మారాలి, డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యంతో సంపూర్ణమైన జీవితాన్ని గడుపుతూ మేము కూడా లోక కళ్యాణం చేయాలి, సమాజ సేవ చేయాలి అనుకున్న వాళ్ళు ఈ సబ్జెక్ట్లోకి వచ్చి సరిగా సెట్ కాకపోయినా, డబ్బులు రాకపోయినా, ఇబ్బందులు కానీ ఇక్కట్లు కానీ ఏదైనా చేస్తూ ఉన్నవాళ్ళు చాలామంది క్లాస్కు వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు, నాకు తెలుసు. కొంతమంది ఫోన్ చేసి ఏడుస్తున్నారు. అలా ఏడవలసిన అవసరం లేదు. రేపు మంచి అవకాశం ఉంది మీకు. నేను ఇక్కడే వచ్చి ఉన్నాను. ఇక్కడ ఈ ఆఫీస్లోంచే నేను వీడియో పెడుతున్నాను మిత్రమా. కనుక ఈ అందుబాటులో హైదరాబాద్ చుట్టుపక్కల అందుబాటులో ఉన్న మిత్రులు, నా వ్యూస్ ఎవరైతే ఉన్నారో నా వీడియో చూసేవాళ్ళు, ఇబ్బంది ఏమైనా బాధ ఉన్నా, ఎలాంటి నెగిటివ్స్ కానీ, బ్లాక్ మ్యాజిక్స్ కానీ, ఇంకా ఏదైనా ఏ సమస్య అయినా నేను అద్భుతమైన పరిష్కారాన్ని ఇస్తాను. కనుక మీరు ఒక్కసారి వచ్చి మీ జీవితాన్ని పరీక్షించుకోండి. ఉంటాను. మీ Vishwamani Balaji master. Yes, thank you.